హాయ్ అందరికీ. టమాటా రొయ్యల కూర తయారు చేసే విధానం: ముకుడు పెట్టి మూడు పావులు ఆయిల్ పోసి ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు గోలిన తర్వాత టమాటాలు వేసి కలపాలి. రొయ్యలు మంచిగా కడుక్కొని టమాటాలలో వేసి కలపాలి. పసుపు, అల్లం వేసి కలపాలి. కొంచెం మూత పెట్టి ఉడకనివ్వాలి. మూత తీసి రెండు చెంచాల కారం వేయాలి. ఒకసారి కలపాలి మంచిగా. ఉప్పు, సాల్ట్ వేయాలి. కలిపి మూత పెట్టాలి. కూర ఉడికే ముందట ధనియా పౌడర్ వేసి కలిపి మూత పెట్టాలి. టమాటా రొయ్యల కూర రెడీ.